Hi guys, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేము బాగానే ఉన్నాం. మీరు ఎలా ఉన్నారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో పదండి, ఇంకా లేట్ చేయకుండా వ్లాగ్లోకి వెళ్దాం. ఇవాళ వ్లాగ్ ఏంటంటే పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది. 5 lakh subscribers cross అయిన సందర్భంగా ఒక చిన్న సెలబ్రేషన్. అంటే సెలబ్రేషన్ అంటే పెద్ద ఏం కాదు. సో నార్మల్గా మేము హ్యాపీగా టైం స్పెండ్ చేసామన్నమాట. ఆ వీడియోనే ఇప్పుడు మీకైతే షేర్ చేస్తున్నాను నేను. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే ఇచ్చి చూడండి. మేమైతే ఇక్కడ రాజమండ్రిలో ఉన్న glow garden దగ్గరికి అయితే వచ్చామండి. ఫస్ట్ ఒక చిన్న కేక్ కట్ చేసుకుందాము అన్న ఇదిలో అయితే వచ్చాను నేను. 1 lakh subscriber అప్పుడు కట్ చేసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు 5 lakhs అప్పుడు ఒక కేక్ కట్ చేద్దామని అయితే అనుకున్నాను అనమాట. అయితే ఈ గ్లో గార్డెన్లోకి కేక్ not allowed అని చెప్పేసి అన్నారు. సర్లే ముందు నార్మల్గా చూద్దాం అని చెప్పేసి అనుకున్నాం. ఇంకా 1 month అయ్యింది ఇది పెట్టేసి. సో ఇక్కడ వచ్చేసి మొత్తం ఈ చెట్లు అవన్నీ కూడా మంచిగా ఇలా లైటింగ్స్తో వెలుగుతున్నాయి. చెట్లు, డిఫరెంట్ యానిమల్స్ ఉన్నాయి, ఇంకా తర్వాత పువ్వులని, ప్యాడీ, ఇంకా చాలా చాలా ఉన్నాయన్నమాట. నేనైతే కొంచెం కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ తీశాను, అవన్నీ కూడా మీతో అయితే షేర్ చేస్తాను, చూసేసేయండి. ఏనుగులు చూడండి, భలే కలర్ఫుల్గా గోల్డెన్ కలర్లో ఉన్నాయి కదా. అలాగే ఇక్కడ కొబ్బరి చెట్టు ఉంది. ఇవి అయిపోయిన తర్వాత నేను మీకు కేక్ కటింగ్ అవన్నీ కూడా షేర్ చేస్తానండి. సో ముందైతే కొంచెం ఈ గ్లో గార్డెన్లో వీడియోస్ తీశాను, అవైతే షేర్ చేస్తాను చూడండి. ఇంకా రాజమండ్రిలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఇప్పటిదాకా వెళ్ళారా ఇంకా లేదా అన్నది చెప్పండి. వచ్చేసి కూర్చోటానికి అనమాట. చిన్న చిన్నగా ఇలాగా అరేంజ్ చేశారు, చాలా బాగున్నాయి ఇవి కూడా. అండ్ జనాలు అంత పెద్దగా రష్ ఏం లేదు. ఇదిగోండి చూపిస్తున్నాను, ఇలా ఉందన్నమాట. ప్లేస్ కూడా మరీ అంత పెద్దదేం లేదండి. ఇంకా ఈ చుట్టుపక్కల స్టాల్స్ కూడా ఉన్నాయన్నమాట. అవి ఇంకా ఓపెన్లో లేవు, అంటే ఈ మధ్యనే స్టార్ట్ చేశారని చెప్పాను కదా. ఇంకా రాను రాను అవి కూడా తెరిచి ఇంకా అక్కడ ఫుడ్ లాంటిది ఏమైనా పెడతారేమో. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ చూడండి, ఫుల్ అసలు గోల్డ్ థీమ్లో ఉంది కదా. ఐస్ క్రీమ్స్ పెట్టచ్చు, లేదంటే మంచూరియా కానీ ఇంకా వ్యాఫిల్స్ కానీ చాలా టైప్స్ వస్తున్నాయి కదా. అలాంటి ఫుడ్ సెక్షన్స్ ఏమైనా పెట్టచ్చు అనమాట ఇంకా. సో ఆ స్టాల్స్ అన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే క్లోజ్ చేసేసి ఉన్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి పిల్లలు ఆడుకోవడానికి ఒక చిన్న గేమ్ లాగా అనమాట. మనం జంప్ చేస్తుంటే ఇక్కడ లైట్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. ఇంకా పిల్లలందరూ దీని దగ్గరే ఉన్నారు ఆల్మోస్ట్. ఇంకేమీ లేవు ఇక్కడ గేమ్స్ ఆడుకోవడానికి. ఫ్యూచర్లో ఇంకేమైనా చేయొచ్చో లేదో నాకైతే తెలియదు, కానీ ప్రజెంట్ ఇది ఒకటే ఉంది. అంటే ఇక్కడ పిల్లలు ఇలా జంప్ చేసుకుంటుంటే మంచిగా లైటింగ్స్ అవి చేంజ్ అవుతాయి అనమాట. ఇక్కడ వచ్చేసి ఏంటంటే పిల్లలకి 3 years age దగ్గర నుంచి పిల్లలకైతే టికెట్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఒక 1 year 2 years వరకు అవసరం లేకపోవచ్చు నాకు తెలిసి. అండ్ పెద్దవాళ్ళకి వచ్చేసి 30 రూపీస్ టికెట్. పిల్లలకి చెప్పాను కదా, చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా ఎవరికైనా 20 రూపీస్ అనమాట. ఇంకా పిల్లలు అయితే ఫుల్గా ఇక్కడ ఆడుకున్నారండి.
చాలాసేపు ఇంకెక్కడే ఉన్నారు. ఇంకేం కనిపిస్తే ఏదైనా కొంచెం ఆడేలాంటిది ఉంటే పిల్లలు అక్కడే ఉంటారు కదా. ఇక్కడ ఇంకా మా శ్రీయాంశి పాప, ఆశ్రిత్, మోక్ష అందరూ కూడా చక్కగా అటు ఇటు అయితే కాసేపు గెంతి ఆడారండి. ఈ లోపు మేమైతే ఆ చుట్టుపక్కలంతా కూడా ఒక రౌండ్ అయితే వేసి వచ్చేసామన్నమాట. ఇంకా అన్నిటికీ <coughs> కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ అయితే తీశాను. ఇక్కడ చాలా అంటే చాలా జంతువులు ఉన్నాయి, అవన్నిటికీ కూడా కొన్ని కొన్ని వీడియోస్, ఫొటోస్ అయితే తీసుకున్నామండి సరదాగా. ఇది వచ్చేసి నైట్ టైమే బాగుంటుంది. అండ్ ఈ లైటింగ్స్ అవి కూడా ఉంటాయి కాబట్టి నైట్ టైం చూస్తేనే బెటర్. సో ఇవి చూడండి, డక్స్ అయితే నాకు భలే అనిపించాయి, బాగున్నాయి కదా. ఇంకా తర్వాత ఇంకేముందండి, బయటకైతే వచ్చేస్తున్నాము. ఇంకా ఇవి చూడటమే, ఇంక అంతకన్నా ఇక్కడ టైం పాస్ చేసేది ఏమి ఉండదు. ఒక 40 minutes hardly అలా ఉంటే ఎక్కువ అనమాట. ఇంకా అలా మేమైతే గ్లో గార్డెన్లో స్పెండ్ చేసామండి టైం వచ్చేసి. తర్వాత అయితే ఇంకా కేక్ అయితే వెళ్దాం అనుకుంటున్నాము. ఇక్కడ మా శ్రీయాంశి పాప అయితే తినడమేమో కానీ సగం ముక్క అయితే కిందే పడేసిందండి ఫుల్గా. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఏవో బొమ్మలు అవి చేస్తారు, అవి పెట్టారనమాట. చీకటి పడిపోయింది కదా, నేను ఇంకేమీ తీయలేదండి వీడియోస్. ఇంకా డైరెక్ట్గా ఇక్కడికి షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కేక్స్ ఉంటాయి. బేక్స్ అండ్ కేక్స్ దగ్గరికి అయితే వచ్చామండి. టేస్ట్ కూడా బాగుంటుంది. సో వెనీలా కేక్ అయితే తీసుకున్నాము. ఇక్కడ ఒక చిన్న కేక్ తీసుకున్నాము, హాఫ్ కేజీ కేక్, అంతకు మించి అవసరం లేదు కదా. ఇంకా 500K subscribers అని చెప్పేసి దీనిపైన అయితే రాయమని చెప్పేసి అన్నాను అనమాట. అండ్ మన సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున thank you very much అండి. ఇంతగా సపోర్ట్ చేసి 500K పూర్తి చేసినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. చాలా చాలా thanks అందరికీ కూడా. సో మొత్తానికి మన కేక్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకేముంది, ఈ కేక్ని అయితే కట్ చేయటమే. సో ఇక్కడ ఇంకా different types of buns, cakes, fruit cakes, bread, రస్కులు, ఇంకా చాలా మనకి బర్త్డే పార్టీస్కి అది కూడా మనం మంచిగా పార్టీ సెలబ్రేట్ చేసుకున్న అది బటర్ఫ్లై థీమ్లో కేక్స్ అని అలా చాలా చాలా ఉన్నాయన్నమాట. అంటే అన్ని అకేషన్స్కి కూడా సూట్ అయ్యేలా కూడా కేక్స్ ఉన్నాయి. ఇంకా కేక్ పీసెస్ కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర. సో ఈ లోపు మన కేక్ అయితే వచ్చేసింది కదా, ఇంకా కేక్ అయితే కట్ చేసేద్దాము. సో ఇంకా కేక్ కట్ చేసేసిన తర్వాత అందరికీ కూడా అయితే ఇక్కడ నేను షేర్ చేస్తున్నానండి. కాసేపు అయితే ఇంకా హ్యాపీగా ఇక్కడ కూర్చొని కేక్ అయితే తినేసాము. ఇంకా కేక్ తిన్న తర్వాత కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాం అనమాట, మెమొరబుల్గా ఉంటాయి కదా అని చెప్పేసి. ఇంకా నేను కూడా తినేస్తున్నాను అనమాట నా పీస్ అందరికీ ఇచ్చేసిన తర్వాత. సో చెయ్యి అంతా కూడా అలా అయిపోయింది, అంటే కట్ చేయడంలో, షేర్ చేయడంలో అనమాట.
సో అలా అయితే కంప్లీట్ అయ్యిందండి ఈవినింగ్ నుండి మా నైట్ వరకు అయితే. ఇంకా నైట్ వెళ్ళేటప్పుడు ఇంకా బిర్యానీ ఏమైనా తినేసి వెళ్ళిపోదామని చెప్పేసి ఇక్కడ అయితే ఆగాము. ఇంకా మాకు కావాల్సినవి ఏవో కొన్ని ఆర్డర్ చేసుకున్నాం అనమాట. అవైతే వచ్చేసాయి. వచ్చిన తర్వాత ఇంకా తినడం, ఇంటికి వెళ్ళిపోవడం ఇదే ఉంది. సో ఇంతే గైస్, ఈ వ్లాగ్ అయితే ఇలా ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నా. మీకు కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో 500K వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇంకా మన ఛానల్ ఇలాగే డెవలప్ అవ్వాలని అందరూ కూడా బ్లెస్సింగ్స్ అయితే ఇస్తారని మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తున్నానండి. Bye bye guys, next vlog, take care.